హాయ్ గైస్, ఇప్పుడు టైం ఎంత ఏందో తెలుసా? మొన్నటి వీడియోలో తొమ్మిది బావుకు వెళ్తుందని చెప్పాను కదా. ఇప్పుడైతే ఎంత అయిందంటే చెప్పాలా? ఓకే చెప్తాను, అలాగే చూస్తూ ఉండండి వీడియో. సూర్యుడు ఉన్నాడు, ఇంకా కూడా ఇంకా కూడా సూర్యుడు ఉన్నాడు కదా. ఇంతేందంటారు? హాయ్ చెప్పవా?
హాయ్.
టైం ఎంత అయిందమ్మా?
టైం ఈవినింగ్. మనమంతా తిరిగేసి వచ్చినాం కదా.
ఈవినింగ్ అయిందా? ఇప్పుడేమన్నా
మ్మ్.
అని అనుకుంటున్నారు వాళ్ళు, అనుకుంటున్నారు అని చెప్తున్నావు కదా.
మ్మ్.
సరే, ఓకే, we will try.
రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు అయిందండి. నమ్మిస్తున్నారా? ఇంకా చూడండి, ఖచ్చితంగా నమ్మేయాల్సిందే. నిజమండి, రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకు బయటకి ఇలా పార్క్కి వెళ్ళాము. పార్క్కి వెళ్తే కనిపించింది ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు అయింది. ఇంత వెలుతురు, సూర్యుడు కూడా వెళ్ళలేదు, సంధ్యా సమయం కానే లేదు. చూడండి ఎంత వెలుతురుంది. ఈ వీడియో అందరికీ పంపించండి, తప్పకుండా పంపిస్తారని ఆశిస్తున్నాను.